ఢిల్లీలో దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకుంది. పదేళ్ల ఆప్ ఆధిపత్యానికి తెరదించుతూ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధించింది. నాలుగోసారి అధికారం చేపట్టాలనుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలకు కమలదళం గండికొట్టింది. ఢిల్లీలోని మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను మ్యాజిక్ ఫిగర్ను దాటింది. అటు ఎన్నికల్లో ప్రభావం చూపలేక కాంగ్రెస్ పూర్తిగా చతికిలపడింది. ఢిల్లీలో ఎట్టకేలకు అధికారం మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో వికసించిన కమలం దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత ఢిల్లీ కోటపై కాషాయ జెండా ఎగరవేసింది. పదేళ్ల ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ఆధిపత్యానికి చెక్ పెడుతూ బీజేపీ భారీ విజయాన్ని సాధించింది. ఈ విజయంతో దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. నాలుగోసారి అధికారాన్ని చేపట్టాలని ఆప్ కన్న కలలను కలలుగానే మిగిల్చుతూ బీజేపీ అఖండ విజయం సాధించింది. కమలం పువ్వు దెబ్బకు ఢిల్లీలో చీపురు తుడిచిపెట్టుకుపోయింది. ఢిల్లీలోని మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను మ్యాజిక్ ఫిగర్ని దాటింది. అటు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు సున్నాకే పరిమితమైంది. ఎన్నికల్లో ప్రభావం చూపలేక పూర్తిగా కాంగ్రెస్ పూర్తిగా చతికిలపడింది. తాజా ఫలితాల్లో ఆప్నకు చెందిన పలువురు అగ్రనేతలు పరాజయం పాలయ్యారు. ప్రధానంగా ఢిల్లీ మాజీ సీఎం ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ అనూహ్య ఓటమి చెందారు. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన ఆయన ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ చేతిలో ఓటమి పాలయ్యారు. నాలుగు వేలకు పైగా ఓట్ల తేడాతో కేజ్రీవాల్పై పర్వేష్ విజయం సాధించారు. ఢిల్లీ మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ కుమారుడే ఈ పర్వేష్ వర్మ. ఆప్ సీనియర్ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా జంగ్పురలో ఓటమిని చవిచూశారు. భాజపా అభ్యర్థి తర్విందర్ సింగ్ చేతిలో ఆరు వందల ఓట్ల స్వల్ప తేడాతో పరాజయం పాలయ్యారు. షాకూర్ బస్తీలో మరో ఆప్ నేత సత్యేందర్ జైన్ ఓడిపోయారు. భాజపా అభ్యర్థి కర్నాల్ సింగ్ చేతిలో పంతొమ్మిది వేలకు పైగా ఓట్ల తేడాతో పరాజయం చెందారు. అయితే ఢిల్లీ సీఎం అతిషి మాత్రం విజయం సాధించారు. కల్కాజీ స్థానంలో నుంచి పోటీ చేసిన అతిషి మూడు వేల ఐదు వందలకు పైగా ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి రమేష్ పై గెలుపొందారు. గ్రేటర్ కైలాష్ నుంచి ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్ ఓటమి చెందారు. బాబర్పూర్ నుంచి మరో ఆప్ నేత గోపాల్ రాయ్ విజయం సాధించారు. గాంధీనగర్ స్థానంలో బీజేపీ అభ్యర్థి అరవిందర్ సింగ్ లవ్లీ విజయం సాధించారు.